Hi hello welcome back to Hyma Telugu Vlogger. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. న్యూ శారీ కలెక్షన్ అయితే వచ్చేసింది. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఫెస్టివల్ కూడా ఇంకా దగ్గరలో ఉంది కదా, వెంటనే కొరియర్ చేయడానికి వీలు ఉంటుందన్నమాట. మరి లేట్ ఎందుకు, ఓపెన్ చేసేద్దాము. రెడ్ కలర్ శారీస్ అండి. ఇందులో కలర్స్ లేవు, ఓన్లీ రెడ్ కలరు. ఇలా వస్తుంది. ఈ మోడల్లో వచ్చేసి సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఇవి ప్యూర్ విస్కోస్ జార్జెట్ అండి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది అండ్ లైట్ వెయిట్ అనమాట. ఇలా ఉంటుంది. పెయింట్ వస్తుంది అనమాట. ఇది పొయ్యే పెయింట్ ఏం కాదు, హ్యాండ్ పెయింట్. ఇలా వస్తుంది. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉన్నాయి. Sreeleela saris, bandhani design saris.
ఇప్పుడు నేను చూపించిన శారీ కలెక్షన్లో మీకు ఏదైనా శారీ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ప్రైస్ అవన్నీ కూడా చెప్తాను నేను. ఓకే అండి, బాయ్.